హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఏపీ DSCకి సంబంధించినటువంటి అన్ని పేపర్లో వచ్చినటువంటి న్యూస్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, మరి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు ఫ్రెండ్స్. మరి వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని మనము కంప్లీట్గా క్లాసెస్ రెఫరెన్స్గా ఇస్తూ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మరి DSC పరంగా టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం friends. Last D S C exam date ఎప్పుడైతే ఉంటుందో ఎగ్జామ్ డేట్ వరకు మనం అవకాశం ఇస్తున్నాము. కంప్లీట్ క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్, అది కూడా క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా ఫ్రెండ్స్, మనం టాపిక్ వైజ్గా కాదు. ఫర్ ఎగ్జాంపుల్ సెవెంత్ క్లాస్ తీసుకున్నాం అనుకోండి, first lesson, second lesson, third lesson, అలా మీకు క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా ఉంటాయి కాబట్టి మీ ప్రిపరేషన్కి చాలా ఈజీగా ఉంటుంది. అదేవిధంగా సబ్జెక్ట్ వైజ్గా ఉంటాయి. అది కూడా ఇక్కడ చూడండి, మ్యాథ్స్, సైకాలజీ, ఏ సబ్జెక్ట్కు సంబంధించినటువంటి ఆ subject, E V S, science, social, next Telugu, Telugu methods, English, English methods, విద్యా దృక్పథాలు, జీకే, కరెంట్ అఫైర్స్, ఇలా మీకు మొత్తం ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్ క్లియర్గా, సైకాలజీ ఇక్కడే ట్రై మెథడ్స్ కూడా ఉంది. ఇక్కడ మీకు ఏ సబ్జెక్ట్కు సంబంధించి ఆ సబ్జెక్ట్ గ్రూప్ కాబట్టి ఆ గ్రూప్లో మీకు ఆ సబ్జెక్ట్కు సంబంధించినటువంటి క్లాసెస్, అదేవిధంగా ఎగ్జామ్స్ కూడా పోస్ట్ చేస్తాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. అవి కూడా ఈ రోజే షేర్ చేస్తాం ఫ్రెండ్స్. ట్వంటీ ఫస్ట్ అనగా ఈ రోజే కదా, సో ఈ రోజు షేర్ చేస్తాము. సో ఎవరైనా విల్లింగ్ ఉంటే ఇప్పుడే నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. ఆలస్యం చేసుకోవద్దు ఫ్రెండ్స్. మరి ఈ రోజే షేర్ చేస్తాం కాబట్టి నైట్ షేర్ చేస్తాము. సో ఎవరైనా విల్లింగ్ ఉంటే ఇప్పుడే పే చేసుకోండి. ఫైవ్ తర్వాత అయితే అమౌంట్ అయితే దయచేసి పే చేయవద్దు. ఎందుకంటే ఫైవ్ తర్వాత ఎప్పుడైనా గ్రూప్స్లో షేర్ చేస్తాం కాబట్టి షేర్ చేసిన తర్వాత మళ్ళీ మీకు ఇండివిజువల్గా సెండ్ చేయడం చాలా చాలా కష్టము. సో ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two. So classes ఉంటాయి, అదేవిధంగా ఎగ్జామ్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number eight zero seven four one double seven three double two, P Lakshmidevi అని వస్తుంది. Eight zero seven four one double seven three double two ఈ నెంబర్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేసి పైన కనిపించేటువంటి నా number eight three four one nine four nine two seven two నా నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి. సో మీకు ఏ సబ్జెక్ట్కు సంబంధించి ఆ సబ్జెక్ట్ క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ అన్నీ ఈ రోజే సెండ్ చేయడం జరుగుతుంది. సో టెట్ సిలబస్ ఉంటుంది, తర్వాత కంటిన్యూషన్ ఏవైతే ఉంటాయో DSC పరంగా DSC syllabus కూడా ఉంటుంది. సో మీకు ఇక్కడ మెయిన్ మంచి అవకాశం ఏంటి అంటే మనం నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కానీ DSC పరంగా ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం కాబట్టి ఇది ఒక మంచి అవకాశము. మరి ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ మనం ఒక్కసారి మెయిన్గా అబ్జర్వ్ చేస్తే, ఓకేనా, ఎస్జిటి పోస్టులకు బీఈడి అభ్యర్థులు అర్హులా అనేటువంటి క్వశ్చన్ మార్కుతో మనకు నిన్నటి నుంచి జరుగుతున్నటువంటి మొన్నటి మొన్నటిది నిన్నటికి కేసు వాయిదా వేశారు. నిన్నటిది ఈరోజు కేసు మళ్ళీ వాయిదా పడడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈరోజు రెండు విషయాలపైన ఈ రెండు విషయాలపైన స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ ఇక్కడ DSC నోటిఫికేషన్పై స్టే ఇచ్చేందుకు సిద్ధమైనటువంటి ధర్మాసనము హాల్ టికెట్లు జారీ చేయవద్దని వ్యాఖ్య. యాక్చువల్గా అయితే మనకు ఈరోజు రేపు ఈరోజు అప్లికేషన్ ఈరోజే అనుకుంటా లాస్ట్ డేటు DSC అప్లై చేసుకోవడానికి. Twenty second or twenty third టెట్కు సంబంధించినటువంటి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకునేటువంటి ప్రక్రియ కూడా ఉంది. అయితే హాల్ టికెట్లు జారీ చేయవద్దు అనేటువంటి వ్యాఖ్య ఇక్కడ మనకు క్లియర్గా ప్రభుత్వానికి ప్రభుత్వానికి కోర్టు ఆర్డర్ చేయడం అయితే జరిగింది. సో ఓవరాల్గా ఈరోజు చాలా వరకు మధ్యాహ్నం లోపే మధ్యాహ్నం లోపే DSCకి సంబంధించినటువంటిది, టెట్ DSCకి సంబంధించినటువంటిది, అదేవిధంగా బిఎడ్ అభ్యర్థులు పేపర్ వన్కి ఓకేనా డైట్ ఎస్జిటికి అర్హులా కాదా, చాలా వరకు అర్హులు కాదు అనేటువంటి వార్తనే మనకు వినిపిస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎస్జిటి స్టూడెంట్స్కి ఫేవర్గానే కోర్టు తీర్పు వచ్చే విధంగా అయితే ఉంది. ఏది ఏమైనా కానివ్వండి, ఈరోజు మధ్యాహ్నం లోపు చాలా వరకు ఈరోజు మధ్యాహ్నం లోపు అంటే మార్నింగ్ సెషన్లోనే వీటికి సంబంధించినటువంటి రిజల్ట్ వచ్చేటువంటి అవకాశాలు అయితే మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. చూద్దాం ఈరోజు మరి రిజల్ట్ ఏ విధంగా వస్తుందో. విచారణ నేటికి వాయిదా, అంటే ఈరోజు ఈరోజు జరుగుతుంది వాయిదా. సో ఈరోజు మధ్యాహ్నం లోపు అయితే మనకు ఎట్టి పరిస్థితుల్లో రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ రావడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. నెక్స్ట్ DSC వెబ్సైట్లో సర్వర్ సమస్య, ఫీజు చెల్లింపునకు చివరి గడువు నేడే. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా DSC అప్లై చేసుకుని వాళ్ళు తర్వాత ఎక్స్టెండ్ డేట్స్ ఎక్స్టెండ్ చేస్తారో చేరో మనకు తెలియదు కాబట్టి ఎవరైనా ఫీజు చెల్లింపునకైతే ఈరోజే లాస్ట్ డేటు. రేపు ఫిల్ చేసుకోవడానికి అంటే ఫీజు చెల్లింపుకు మాత్రము ఈ రోజే చివరి రోజు. సో ఇంకా ఎవరైనా ఆలస్యం చేసుకోవద్దు. ఎవరైనా DSC అప్లై చేయని అభ్యర్థులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి, ఎందుకంటే ఇంకా సమయం లేదు, ఈ రోజే లాస్ట్ డేట్ కాబట్టి ఇంకా అప్లై చేసుకోండి. నెక్స్ట్ ఎస్జిటి పోస్టులకు బీఎడ్లో ఎలా అనుమతిస్తారు? సేమ్ ఇంకా కంటిన్యూషన్ న్యూస్ ఇది సాక్షి పేపర్లో వచ్చింది. ప్రతి పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ ఇదే. ఎస్జి బిఎడ్ పిల్లలను ఎస్జిటిలోకి ఎలా అనుమతిస్తారు అనేటువంటి క్వశ్చన్ మార్కు, టెట్ DSCకి సంబంధించినటువంటి తేదీలు, ఈ రెండు సంబంధించినటువంటి ఫైనల్ రిజల్ట్ అయితే ఈరోజు రాబోతుంది. మరి మధ్యాహ్నం వరకు మనము వెయిట్ చేయాల్సిందే. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ప్రతి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ అయితే అదే ఫ్రెండ్స్, ఓకేనా. మరి ఎస్జిటి మరి మన క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. లేదా డైరెక్ట్గా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేసుకోవాలి అనుకుంటే నేను ఇక్కడ eight zero seven four one double seven three double two PhonePe or Google Pay number ఇచ్చాను. దీనికి పే చేసి నాకు స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే ఈ రోజే లింక్ సెండ్ చేస్తాం ఫ్రెండ్స్. మరి D S C notification last exam date వరకు వ్యాలిడిటీ అయితే ఉంటుంది. Wish you all the best.